పైసా ఫేక్ తమాషా దేక్ అంటుంటే మనం వింటూ ఉంటాం. మరి ఈరోజు ఆయన చేసింది అదేనా అని చాలా మంది ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ చేస్తున్నాడు. పైసలు ఎగరేయడం చూసినాం, అది దాదాపు టెన్ మిలియన్ క్రాస్. అది
రియల్ మనీ కాబట్టి ఎగరేసిన అంతమంది వచ్చి క్రౌడ్ చేస్తారు.
రియల్ మనీ కాబట్టే దాపెట్టుకోవాలి అనుకుంటారు కానీ ఎగరేయాలని ఎవరు అనుకోరు కదా.
నేను సంపాదించిన దాంట్లో ఎగరేద్దామని చెప్పేసి అనుకుంటున్నా.
ఎంత ఆ రోజు ఎగరేసింది ఎంత?
ఫిఫ్టీ
అది ఫిఫ్టీ కాదు ట్వంటీకేనే అంటున్నారు.
చీ ఫిఫ్టీ అది అన్ని గణం లోట్లు
పైసలు అట్లా పడేయొద్దని తెలియదా?
పడేయాలని కూడా తెలుసు, ఎట్లా కష్టపడాలని కూడా తెలుసు నాకు.
పైసలు నిజంగా నువ్వు నీ దగ్గర దాపెట్టుకోకుండా వేరే వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటే దానికి మార్గాలు చాలా ఉన్నాయి కదా. ఇట్లా రోడ్డు మీద ఎగరేయాలని ఎందుకు అనిపించింది?
నేను మంచి చేసి దేవుడిని అవుదామని చెప్పేసి అసలుకే లేదు.
పది రూపాయల పెన్ను నమ్ముకుంటా ముసలి ముసలోళ్ళు వణుక్కుంటా పోయేటోళ్ళు ఉన్నారు. మరి ఆ పైసలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా సెకండ్.
నేను హెల్ప్ చేయను అని చెప్పి చెప్తున్నా కదా.
మరి ఇది రోడ్డు మీద పడేసుడు ఏంది తమాషానా? ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
ఎప్పుడు బతుకుతున్నా ఎప్పుడు చచ్చిపోతున్నా నాకే తెలియదు. ఇప్పుడు నేను సంపాదించి పెట్టుకొని నేనేం చేసుకోవాలి?
సో ఇప్పుడు బెట్టింగ్ నుంచి మీరు ఎంత సంపాదించారు?
నైన్ ల్యాక్స్ ఇంకా సంపా నేను గట్టిగా కూర్చున్నాను అనుకో, ఒక రోజుల్లో గట్టిగా సంపాదించు.
అంటే ఎన్ని కోట్లు లేదా ఎన్ని లక్షలు ఉంటే నీ లైఫ్ సాటిస్ఫై ఉంటుందా అనుకుంటున్నా?
నాకు లక్షలు గిక్షలు ఏం లేదు, లైఫ్లో ఎంజాయ్ చేయాలంతే.
ఏమొద్దు.
చిట్టా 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 ఏ.
నా దాంట్లోనే జాయిన్ కావాలి అందరు, అప్పుడే ప్రాఫిట్ వాళ్ళకి
ఆహా, అంటే ఇప్పుడు నువ్వు ఇచ్చిన లింక్ కాకుండా వాళ్ళు ఏ లింక్తో జాయిన్ అయినా ప్రాఫిట్ రాదు.
రాదు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో మీరు మీ వైఫ్తో వీడియోస్ చాలా చేశారు, ఇప్పుడు ఎందుకు వీడియోస్ ఆగిపోయింది?
అవును, ఏమైందంటే ఇక కొంచెం వేరే స్టోరీ,
ఏ ట్వంటీ ఫోర్కే చస్తా అన్న అంత పెద్ద రేంజ్కి వెళ్ళిపోయినాయి అంటే లైఫ్ అంతా అయిపోయింది వీడికి,
లైఫ్ అంతా అయిపోయింది నాది ఇక. అందుకే నేను ఇట్లా పైసలు అనేది మంచి చేస్తున్నాను.
లైఫ్ అయిపోయింది అట ఆయనది ఇరవై నాలుగు సంవత్సరాలకి. అన్నీ అన్నీ ఉన్నాయి కానీ ఇంట్లో లేదా ఆమె?
ఇంట్లో లేదు, చెప్పలేను కదా ప్రాబ్లం.
స్టంటా?
స్టంట్ ఒకటి వేరే స్టంట్.
ఇది కూడా స్టంట్ అట. Hi everyone, welcome to Vedhaan T V. నేను మీ సౌమ్య.
ఈరోజు మన ముందు its me power Vamsi ఉన్నాడు అనమాట. పైసా ఫేక్ తమాషా దేక్ అంటుంటే మనం వింటూ ఉంటాం. మరి ఈరోజు ఆయన చేసింది అదేనా అని చాలామంది ఒక క్వశ్చన్ మార్క్ రేస్ చేస్తున్నాడు. రోడ్డు పైన పైసలు ఎగరేస్తుంటే ఆ వీడియో చాలా వైరల్ అయింది. అది రియల్ మనీనా అనే డౌట్ కూడా అందరికీ ఉంది. ఒకసారి మాట్లాడదాం. హలో.
హాయ్.
సో పైసలు ఎగరేయడం చూసినాం, అది దాదాపు టెన్ మిలియన్ క్రాస్ అది.
అవును,
సో అది రియల్ మనీయా?
రియల్ మనీ కాబట్టి ఎగరేసిన, అంతమంది వచ్చి క్రౌడ్ చేస్తాను.
రియల్ మనీ కాబట్టే దాపెట్టుకోవాలి అనుకుంటారు కానీ ఎగరేయాలని ఎవరు అనుకోరు కదా.
నేను దాపెట్టుకోమని చెప్పేసి నేను అనుకుంటలేను. నేను సంపాదించిన దాంట్లో ఎగరేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఎందుకంటే నేను హెల్ప్ చేసే అంత ఇప్పుడు వేరేటోళ్ళ కంటెంట్ నేను చేయలేను.
సంప
నా ఓ
వేరేటోళ్ళ కంటే చేయలేనంటే ఎవరికి చేయలేవు.
అంటే వేరేటోళ్ళ కంటెంట్ నేను చేయలేను. నా కంటెంట్ నేను ఓన్గా ఇట్లనే ఎగరేస్తాను నేను పైసలు నాకు.
పైసలు నిజంగా నువ్వు నీ దగ్గర దాపెట్టుకోకుండా వేరే వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటే దానికి మార్గాలు చాలా ఉన్నాయి కదా.
చాలా నేను మం మంచి చేసి దేవుడిని అవుదామని చెప్పేసి అసలుకే లేదు, నాకు లేదు అసలు.
ఇట్లా రోడ్డు మీద ఎగరేయాలని ఎందుకు అనిపించింది? చెడు చేసి దయ్యాను అవుతావా?
చెడు చేసి దయాన్ని అవుతా అని కూడా చెప్తలేను నేను. నా నాది ఎట్లుందో, నా యాటిట్యూడ్ ఎట్లుందో నేను అట్లనే ఉంటా.
మరి అవే పైసలు పెట్టి అంటే ఇప్పుడు రోడ్డు మీద చాలా మంది ఉన్నారు.
అవును ఉన్నారు.
ఎట్లా అంటే పది రూపాయల పెన్ను నమ్ముకుంటా ముసలి ముసలోళ్ళు వణుక్కుకుంటా పోయేటోళ్ళు ఉన్నారు.
అవును.
మరి ఆ పైసలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా, అదే పైసలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా రోడ్డు మీద ఎగరేసే కంటే.
నేను హెల్ప్ నేను హెల్ప్ చేయను అని చెప్పి చెప్తున్నా కదా,
మరి ఇది రోడ్డు మీద పడేసుడు ఏంది, తమాషానా?
తమాషా కాదు అది.
మరి ఇంకేంటి?
అది నా డిఫరెంట్ కంటెంట్. నేను డిఫరెంట్ కంటెంట్ తోటి వచ్చిన ముందటికి నేను అదే కంటెంట్ నేను నడిపిస్తాను. నేను నేను ఒక ఎట్లా చెప్పాలంటే మీకు, నేనేమో దేవుణ్ణి కాదు చేతికి హెల్ప్ చేస్తానికి. నాదేంది, నా యాటిట్యూడ్ ఏంది, నేను ఎట్లున్నా నేను అదే చేస్తాను.
అయితే పడేయడమే నీకు నచ్చింది.
నాకు అదే నచ్చింది, నేను అదే యూజ్ చేస్తాను.
పైసలు అట్లా పడేయొద్దని తెలియదా?
పైసలు అట్లా పడేయాలని చెప్పి నాకు తెలుసు,
పడేయొద్దని తెలియదా నేను అడిగిన.
తెలుసు నాకు కష్టం ఎట్లా పడేయాలని కూడా తెలుసు, ఎట్లా కష్టపడాలని కూడా తెలుసు నాకు.
పడేయాలని తెలుసా నీకు? అయితే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ గేమ్స్ ఆడుకుంటూ కష్టపడుతున్నావు,
ఒక ఒకసారి సిచ్యువేషన్లో మన దగ్గర పైసలు లేవు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నా దగ్గర పైసలు ఉన్నాయి. ఒకసారి నా దగ్గర రూపాయి కూడా లేకుండే, కానీ ఎట్లా అట్లా వచ్చినాయి పైసలు. ఇక దాని తర్వాత ఇవి కూడా పబ్లిక్కే ఇస్తున్నా నేను. నేనేం నా దగ్గర దాపెట్టుకుంటలేను కదా పైసలు.
మరి దాపెట్టుకోవచ్చు కదా. పబ్లిక్ ఏమని నేను ఎవరు అడిగిరు?
పబ్లిక్ ఏమని ఎవరు అడిగారు కాదు, నా నా మీద ట్రస్ట్ ఎవరు చేస్తలేరు కాబట్టి ఎగరేస్తున్నా నేను పైసలు.
ట్రస్ట్ అంటే ఎవరన్నా మనల్ని నమ్మాలి అంటే పైసలు ఎగరేయచ్చు రోడ్డు మీద,
అట్లా లేదు కదా, నేను చాలా పైసలు ఎగరేస్తా. ఇప్పుడు ముందు ముందు కూడా చాలా ఎగరేస్తా, చాలా ఎగరేస్తా.
చాలా ఎగరేస్తావు. అయితే నెక్స్ట్ టార్గెట్ ఏంది?
నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి పెద్ద ప్యాకేజ్ ఉంది. ఆ ప్యాకేజ్కి నేను అందరినీ పిలుస్తాను క్రౌడ్కి.
ఓకే, ఇప్పుడు లైవ్లో నాకు పదివేలు కావాలంటే ఇస్తావా? లైవ్లో ఇప్పుడు నాకు పదివేలు కావాలి, ఇస్తావా?
ఇస్తా.
సో ఇప్పుడు బెట్టింగ్ నుంచి మీరు ఎంత సంపాదించారు?
బెట్టింగ్ నుంచునా
ఎన్ని డేస్ నుంచి చేసిరు, ఎంత సంపాదించారు? Only betting, promotion కాదు మళ్ళీ.
fifteen day fifteen ఫిఫ్టీన్ డేస్ నుంచి చేసిన నేను బెట్టింగ్. చాలా డబ్బులు సంపాదించిన. ఒక నైన్ ల్యాక్స్ అంతే.
Nine lakh. Nine lakh ఒక బండి కూడా కొన్నట్టున్నారు కదా, మీ పేరెంట్స్తో ఒక రీల్ పెట్టిరు బండి, ఆ బండి కొన్నారు.
బండి
ఎంత దానికి?
Five lakhs అది.
Five lakh. So మరి మీకు ఇక్కడ సొంత ఇల్లులు ఆస్తులు ఏమైనా ఉన్నాయా
నేను ఆస్తులు మా డాడీ సంపాదించి పెట్టిండు, అది చాలు.
ఇక్కడ?
ఇక్కడ లేదు, ఊళ్ళో ఉన్నాయి.
మరి ఇక్కడ కొనాలన్న థాట్ లేదా మీకు?
ఇప్పుడు లేదు నాకు. నాకు ఏంటంటే ఇప్పుడు నా దగ్గర ఎవ్వరు లేరు, నేను ఒక్కరిని ఉన్నా. ఒకవైపు మా వైఫ్ కూడా లేదు, ఎవరు లేరు.
మీ ప్రాణం
ఇంకేం చేయాలి? ఇక పైసలు ఎప్పుడు బతుకుతున్నా ఎప్పుడు చచ్చిపోతున్నా నాకే తెలియదు. ఇప్పుడు నేను సంపాదించి పెట్టుకొని నేనేం చేసుకోవాలి?
ఎప్పుడు చస్తానో అని మీరు మాట్లాడడం వెనుక ఉన్న అంతరార్థం ఏమై ఉంటుంది అంటారు?
ఏమైందంటే ఇక కొంచెం వేరే స్టోరీలేనే.
ఏజ్ ఎంత ఇప్పుడు మీది?
నా twenty four
Twenty four. Twenty ఫోర్కే చస్తా అన్న అంత పెద్ద రేంజ్కి వెళ్ళిపోయినాయి అంటే లైఫ్ అంతా అయిపోయింది ఇడికే.
లైఫ్ అంతా అయిపోయింది నాది. ఇక అందుకే నేను ఇట్లా పైసలు అనేది మంచిగా ఇస్తున్నాను నేను, అంతే
లైఫ్ అయిపోయిందని పైసలు పంచుతుంది.
మంచి.
లైఫ్ అయిపోయిందట ఆయనది ఇరవై నాలుగు సంవత్సరాలకి.
అవును,
నేను మోస్ట్లీ ఒక అరవై డెబ్బై అట్లా ఊహించుకున్నా నేను, కానీ ఇరవై ఐదుకే ఇరవై నాలుగుకే ఎండ్ అవుతుందని నాకు తెలియదు లైఫ్.
లైఫ్ అనేది నాకు చాలా ఉంది. నా మైండ్కి ఇంకా డబల్ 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 అనేది చేయగలుగుతా నేను, ఎక్కడికో ఎదగలుగుతా, కానీ చాలు నాకు.
సో మీరు మీ వైఫ్తో వీడియోస్ చాలా చేశారు, ఇప్పుడు ఎందుకు వీడియోస్ ఆగిపోయినాయి?
అవును, గొడవ అయింది, పర్సనల్
ఏం గొడవ? పర్సనల్ చెప్పకూడదు అది ఎవరికి, కానీ ఇన్స్టాలో మాత్రం మేము విడిపోయినామని చెప్పుకోవచ్చు, అది ఆడికి చెప్పొచ్చు.
చెప్పొద్దు. మళ్ళీ వస్తుంది మా వైఫ్, కానీ ఇక చూడాలి ఇక.
మీ జాన్ మీ జిగ్రి, ఆమె లేకపోతే మీకు ఊపిరాడదు, ఏం దోచదు.
అవును,
మరి ఇప్పుడు ఎట్లా దోస్తుంది?
ఎట్లా వస్తుందంటే ఇక కొంచెం బాధ అనేది ఉంటుంది, బాధపడుతూ ఉంటా ఇక అంతే. ఇక ఏం చెప్పలేను ఇక, తనంటే ఇష్టం అంతే.
ఎందుకు మాట్లాడుకోవట్లే ఇప్పుడు?
వేరే గొడవ అయ్యండి అందుకే.
అంటే ఇప్పుడు నార్మల్గా కాల్స్ కూడా ఏం లేవు,
కాల్స్ మాట్లాడతా, అన్నీ మాట్లాడతా, అన్నీ మాట్లాడతా.
కాల్స్ మాట్లాడుతూ కానీ ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, అన్నీ అన్నీ ఉన్నాయి కానీ ఇంట్లో లేదు ఆమె, అంతే.
ఇంట్లో లేదు అంతే.
అదేంది
అంటే చెప్పలేను కదా ప్రాబ్లం.
స్టంటా?
స్టంట్ ఒకటి వేరే స్టంట్.
ఇది కూడా ఒక స్టంట్ అట. అంటే కావాలని మీ ఫాలోవర్స్ని ఎట్లా అట్రాక్ట్ చేద్దామా అని ఇది ఒక వే అంట.
కంటెంట్ అనుకుంటారా? కంటెంట్ కాదు అది, నిజం అది.
మరి నేను అదే కదా అడిగింది, నిజమేనా? ఓకే.
కంటెంట్ కాదు అసలుకి, వేరే పర్సనల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అందుకే కొంచెము.
హెల్త్ ఇష్యూస్ ఏవో ఉన్నాయని విన్నాం.
మొన్న కూడా ఒక ఒక ఫోటో పెట్టుండే నాకు, అది గ్లూకోజ్ ఎక్కించుకుంటూ.
మరి వెళ్ళి చూడలేదా? ఇన్ని పైసలు ఉన్నాయి కదా మీ దగ్గర, మంచిగా చూపెట్టచ్చు కదా ఒక మంచి హాస్పిటల్లో
చూడండి, చూపిస్తా, అట్లా ఏం లేదు,
చూపిస్తావు కదా. మళ్ళీ ఎప్పుడు కలవబోతురు అయితే మీరు? ఇప్పుడు మీరు ఎప్పుడు కలవబోతురో చెప్తే సినిమా క్లైమాక్స్కి వెయిట్ చేసినట్టు అందరు వెయిట్ చేస్తారు మరి మీ గురించి.
కలుస్తాం త్వరలో మెల్లి.
త్వరలో అంటే ఒక one month
One month one month ఏమో అనుకుంటా ఇక, చెప్పలేను.
వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఉంది వన్ మంత్లో వాళ్ళు కలుస్తారని.
అంతేగాని
అంతేనా? ఓకే. సో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ప్రమోషన్స్ చేసారు కదా కొన్ని ప్రమోషన్స్, మీరు చేస్తున్న ప్రమోషన్స్, యాప్ ప్రమోషన్సే కానీ లేకపోతే ఇంకేవైనా కూడా, ఓన్లీ ప్రమోషన్ త్రూ ఎంత సంపాదించారు?
ఏది ఏది అవును, ప్రమోషన్తో ఎంత వచ్చినాయి అంటే ఫిఫ్టీన్ డేస్లో వన్ ల్యాక్ ఫిఫ్టీ ఏమో వచ్చినాయి అంతే. ప్రమోషన్తో వన్ ల్యాక్ ఫిఫ్టీ అంతే.
ఓకే
అవి నేను గేమ్ ఆడుకున్న పైసలు అవి.
ఓకే. సో ఇప్పుడు మీరు ఏదైతే బెట్టింగ్ చేస్తున్నారో దాంట్లో ఆడుతూ మనీ లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు,
కానీ నా దాంట్లో లాస్ కాలే కదా, వేరే దాంట్లో లాస్ అయ్యారు.
అదెట్లా?
నాది ఎయిటీ టూ లాటరీ నాది. ఇదే వాళ్ళు ఆడేది నైంటీ వన్, నేను చెప్పేది trusted.
ఇది ట్రస్టెడ్ అంటారు.
Ninety one club, fifty five club, వేరేది తిరంగా అవి ఆడతారు. నా దాంట్లో ఎయిటీ టూ లాటరీలో ఎవరు లాస్ కాలే.
ఎవరు మీరు ఆడేది ఏంటి సందీప్ గారు?
ఎయిటీ టూ లాటరీ ఎప్పుడు లాస్ అయినా ఎవరు?
ఆయన లాస్ అయ్యండి మరి. ట్రిక్స్ ఉంటాయి. ఇప్పుడు కొంతమంది వంద రూపాయల కంటే మేము ఎక్కువ వేయలేం భయ్యా అన్న వాళ్ళు ఉంటారు.
అవును,
మరి అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వంద రూపాయలు తేటే ప్రాఫిట్ లేపాలి.
అది ఎట్లా?
ఎట్లా అంటే ఇక
ఇన్స్టాగ్రామ్లో అదేమంటారు, టెలిగ్రామ్లో జాయిన్ కావాలంటాడు.
అంతే మరి. టెలిగ్రామ్లో జాయిన్ అయితే మనం ప్రాఫిట్ అనేది తెప్పిస్తాం.
ఓకే.
వంద రూపాయలు తేటే ప్రాఫిట్ అయితే తెప్పియలేము, కానీ టూ హండ్రెడ్ తేట అయితే తెప్పియగలుగుతాం.
సో టూ హండ్రెడ్తో తెప్పియగలుగుతాం. ఇప్పుడు ఎవరైనా మీ లింక్ చూసి జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ప్రాసెస్ ఏంటని చెప్తావు అసలు ఫస్ట్?
ప్రాసెస్ ఏంటంటే నేను ఫార్టీ విన్స్ ఇస్తా, డైలీ ఫార్టీ విన్స్ ఇస్తా డైలీ.
డైలీ
నేను చెప్పినప్పుడే ఆడాలి, మిగతా టైంలో ఆడారనుకో పైసలు పోతాయి.
ఆ టైంలో వాళ్ళకి ఏదైనా పని ఉండి ఆడలేదే అనుకో,
తర్వాత మళ్ళీ ఇంకోసారి ఉంటుంది కదా ఛాన్స్, ఆడాలి.
అప్పుడే ఆడాలిగా. అంటే మీరు చెప్పినప్పుడు ఆడితే ఎందుకు ప్రాఫిట్ వస్తుంది, వాళ్ళు ఆడినప్పుడు ఎందుకు ప్రాఫిట్ పోతుంది?
వాళ్ళ ట్రిక్స్ తెలియదు కాబట్టి, తెలుసు కాబట్టి నేనే ఓన్గా క్రియేట్ చేసుకున్నా, నేనే అర్థం చేసుకున్న గేమ్ని.
మీకు ఆ ట్రిక్స్ తెలుసు. మీకు ఆ ట్రిక్స్ ఎవరు చెప్పారు?
మైండ్ తేటి కొంచెం ఆడు ఆలోచించిన దానికి ఏంది ప్రాసెస్, ఏంది కథ, దీనిది ఏంది, వాడు ఏది వేస్తాడు నెంబరు, ఏంది కథ అని చెప్పేసి ఆలోచించిన. ఒక ఆరు ఏడు రోజులేమో బాగా దాని మీద ఫోకస్ పెట్టిన. చలో దాని తర్వాత అర్థమైపోయింది అది
అర్థమైపోయింది. ఇప్పుడు సంపాదిస్తున్నారు దాదాపు పది లక్షల దాకా సంపాదించిండు.
సంపాదించ.
కమిషన్ ఓన్లీ అది
ఇంకా సంపా నేను గట్టిగా కూర్చున్నాను అనుకో ఒక రోజుల్లో గట్టిగా సంపాదిస్తా, కానీ ఇక ఆశ ఆశ లేదు నాకు, అంత లేదు.
ఒకటే రోజులో ఇల్లు కొంటాడు, ఒకటే రోజులో. ఆశ లేదు. ఓకే. అంటే ఎన్ని కోట్లు లేదా ఎన్ని లక్షలు ఉంటే నీ లైఫ్ సాటిస్ఫై ఉంటుందా అనుకుంటున్నావు?
నాకు లక్షలు గిక్షలు ఏం లేదు, లైఫ్లో ఎంజాయ్ చేయాలంతే.
ఏమొద్దు. ఎంజాయ్మెంట్ అంటే ఏంటిది?
ఎంజాయ్మెంట్ అంటే ఇక అటు ఎంజాయ్మెంట్ అంటే ఇక తిరుగుడు తిరుగుడు ఇంటికి వచ్చుడు అంతే. ఇక ఇంకేముంది, ఇక దా తిరుగుడు దాంట్లో కూడా ఏముండదు.
అందుకే సంపాదిస్తున్నావు ఇప్పుడు ఇదంతగా.
మా డైలీ ఖర్చు నాది వచ్చేసి వెయ్యి రూపాయలు డైలీ. అన్ని పైసలు నేనేం చేసుకుంటా, డైలీ వెయ్యి రూపాయలే,
వెయ్యి రూపాయల ఖర్చు. మంచిగా ఉంది లైఫ్ సాఫీగా.
వెయ్యి రూపాయలు ఖర్చు అంతే. ఇక మిగతా పైసలు నేనేం చేసుకుంటా.
ఓకే. ఇప్పటి వరకు బెట్టింగ్లో నువ్వు సంపాదించింది ఎంత ఉందో మీ ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పుడైనా షేర్ చేసినావా అమౌంట్?
అమౌంట్ షేర్ చేసిన వాళ్ళ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వాళ్ళు ఆశపడరు ఇక నా దగ్గర నుంచి పైసలు, వాళ్ళే వాళ్ళే ఇస్తారు.
ఏమంటారు మీ ఫ్యామిలీ వాళ్ళకి తెలుసా ఇది?
కానీ నేను ఇక ఎక్కువ ఆశపడరు నా దగ్గర నుంచి.
మీ మమ్మీ వాళ్ళు ఏ రోజు అనలేదా నా కొడుకు తప్పుతో పడుతున్నాడేమో, ఇట్లా ఎన్ని పైసలు ఒకటేసారి ఎట్లా వస్తున్నాయి అట్లా ఏమనలేదు?
ఏమనలేదు అట్లా.
సో మీ మీద ఎవరో అటాక్ చేశారు అన్న ఒకటి విన్నాం, అసలు ఏంటి, ఎవరు,
అవును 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 చాలామంది చాలామంది ఇప్పుడు ప్రతి ఒక్క ఏరియాలో అటాక్ చేద్దామని చెప్పి ప్లాన్లు ఉన్నారు నాతోటి.
ఎందుకని?
నేను పైసలు ఎగరేస్తున్నా కదా అని చెప్పి.
అంటే మీరు పైసలు ఎగరేస్తే వాళ్ళ కుళ్ళ?
అంటే ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తారు అంటే పైసలు కాసి అంత కదా అన్ని పైసలు ఎట్లా ఎగరేస్తుండేడు రోడ్డు మీద, ఎందుకు ఇట్లా లావు చేస్తాడు, పైసలు ఎందుకు ఎగరేస్తుండేడు అసలు కానీ అని వాళ్ళకి అర్థం కావట్లేదు. నా పైసలు నా ఇష్టం, నా సొంత పైసలు నేను ఏమైనా చేసుకుంటా, వాళ్ళ అడుగుతానికి వచ్చి తీసుకో నువ్వు కూడా పైసలు అని చెప్పి చెప్తాను నేను వాళ్ళకి, అంతే.
అంతే.
వచ్చి తీసుకో పైసలు, నా మీద టార్గెట్లు వేస్తే ఏమొస్తుంది?
ఓకే,
కావాలంటే నా టెలిగ్రామ్లో జాయిన్గా సప్పుడేక పైసలు కమాయించుకో, అంతే.
ఎంత సంపాదించాలో అంత చెప్తాడు.
మరి టార్గెట్లు వేస్తే ఏమొస్తుంది? మహా అయితే నా ప్రాణం తీసేస్తాడేమో అంతే.
ఊకెట్లా ప్రాణం ప్రాణం అని మాట్లాడకు, మీ వైఫ్ ఉంది నిన్ను నమ్ముకొని జర
లేదు ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, ఇక
పోనీ వస్తుందిలే వస్తుందని చెప్పినావు కదా.
వస్తుంది అంతే.
సరే ఇప్పుడు ఒకటే క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు ఏ పని చేసినా కూడా మనకి యూజ్ లేనిది లేదా మనకి డబ్బులు రాకుండా పక్కన వాళ్ళకి హెల్ప్ చేయాలని ఎవడు కోరుకోడు.
అవును
అందుకంటే ఈ రోజుల్లో ఒకప్పుడు ఉండే, కానీ ఈ రోజుల్లో పక్కనోడు ఎట్లా నాశనమైనా పర్లేదు నేను ఒక్కడిని బాగుపడితే చాలు అనుకుంటారు అందరూ.
అవును
మరి అలాంటిది నీకు ఇచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఇప్పుడు నీకు ఇస్తున్న అతను కమిషన్, మరి వాళ్ళకి మీ హెడ్కి ఎక్కడికి వెళ్ళి వస్తున్నట్టు ప్రాఫిట్?
ప్రాఫిట్ ప్రాఫిట్ వస్తుంది వాళ్ళకి, టూ రూపీస్ ఏమో ప్రాఫిట్ వస్తుంది ఒక గేమ్స్.
టూ రూపీస్ వస్తే that's not fair కదా.
చాలామంది ఆడతారు కదా, మనం ఒకరిమే కాదు కదా. టూ రూపీస్ని కూడా తక్కువ అంచనా వేయొద్దు, కొన్ని కోట్ల మంది ఆడతారు, కొన్ని కోట్లు వస్తాయి వానికి కూడా.
ఓకే, కొన్ని కోట్ల మంది ఆడతారు కాబట్టి ఒక్కడు వెయ్యి రూపాయలు పెడితే
టూ రూపీస్ వస్తాయి వానికి.
ఎంతకి? వందకి టూ రూపీసా, థౌజండ్కి టూ రూపీసా?
ప్రతి దాంట్లో ఇప్పుడు ఇప్పుడు వన్ హండ్రెడ్ పెట్టిండు అనుకో నైంటీ ఎయిట్ వస్తాయి, టూ రూపీస్ వాడు తీసుకుంటాడు.
ఓకే
అట్లా కొన్ని వేల మంది పెడతారు. ఇప్పుడు మన దాంట్లో ఇప్పుడు తెలుగులో మనం ఒక్కరిమే ఇప్పుడు స్టార్ట్ చేసినాం, హిందీలో చాలామంది ఉన్నారు.
ఓకే
హిందీలో చాలామంది చేస్తారు, చాలామంది పైసలు కమాయించుకుంటారు. సో
ఓకే. సో ఇట్లా నువ్వు చేసుడు లీగల్ అనిపిస్తుందా ఇల్లీగల్ అనిపిస్తుందా?
వేరే కంట్రీలల్లో సంపాదించుకుంటే ఏం కాదు, మన దగ్గరగా సంపాదించుకున్నాం అనుకో ఇక ఏదో ముఖం పెట్టేస్తారు ఇట్లా ఎట్లనో కేసులు గీసులుగా ఈ అని. అంటే ఇప్పుడు గోవాకు పోతే మనం క్యాషినో ఆడదాం, బిగ్ డాడీ ఆడదాం, అది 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 లీగలే కదా మరి ఆడ. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే మనోడు ఎదగొద్దు అని చెప్పేసి అనుకుంటారు వీళ్ళందరూ.
ఏదో కొద్దని దొక్కేస్తున్నారు నేను అందరినీ ఇట్లాంటి వాళ్ళని.
సో నన్ను కాదు కదా, ఓ వేరే వాళ్ళ పబ్లిక్ని.
ఓకే, సో ఇప్పుడు నీ ఫాలోవర్స్కి నువ్వు ఏం చేద్దామని, వాళ్ళకి ఏం హెల్ప్ హెల్ప్ లేకపోతే నువ్వు ఏం మెసేజ్ ఇద్దామని ఈ వీడియోలు చేస్తున్నావు?
నేను హెల్ప్ అని చెప్పేసి నేను అసలు హెల్ప్ అయితే చేయను నేను.
పైసలు అయితే ఎగరేస్తా, హెల్ప్ చేయను, అదొకటే. పైసలు ఎగరేస్తా,
ఏమో ఇది కొత్తగా ఉంది నాకు, హెల్ప్ చేయడట కానీ పైసలు ఎగరేస్తాడట.
పైసలు ఎగరేస్తా, హెల్ప్ చేయను.
ఓకే ఓకే,
మీ దాంట్లో లాగిన్ ఏం కాదు,
నేను లాగిన్ కానీ సారీ, నా వద్దు అట్లాంటివి.
ఎందుకు? నా దాంట్లోనే జాయిన్ కావాలి అందరు, అప్పుడే ప్రాఫిట్ వాళ్ళకి.
ఆహా, అంటే ఇప్పుడు నువ్వు ఇచ్చిన లింక్ కాకుండా వాళ్ళు ఏ లింక్తో జాయిన్ అయినా ప్రాఫిట్ రాదు, అదేంది మళ్ళా?
రాదు అంటే పీరియడ్ నెంబర్ సేమ్ నడుస్తుంది.
సో ఇప్పుడైతే నేను one ninety nine point seventy అనమాట, అంటే టూ హండ్రెడ్ రూపీస్ వేసిన. ఇప్పుడు ఇప్పుడు ఎంత గెలిచి చూపిస్తా? వెయ్యి రూపాయలా?
లేదంత రెండు వందలు తింటే అంత గెలుస్తాం చెప్పు మాట.
అంటే ఇప్పుడు ఫైవ్ గేమ్స్ అన్నాం కదా, మళ్ళీ అల్లేదో స్మాల్ బిగ్ అని అంటున్నావు. ఇంకా
కొంచెం ఈ గేమ్ హ్యాక్ అయితే కొంచెం, అంటే హ్యాంగ్ అయితే, హ్యాక్ కాదు.
హ్యాక్ అవుతాయా? హ్యాంగ్ అవుతాయా? హ్యాంగ్ అయితే అంటే హ్యాక్ కాదు. నేను ఒక దాంట్లో
ఇప్పుడు చెప్పు, నువ్వు దేని మీద పెడదామంటావు?
దేని మీద ఇప్పుడు నేను చెప్పిన దాని మీద పెడితే వస్తాయా?
నువ్వు చెప్పు.
సరే బిగ్ మీద పెట్టు. ఇప్పుడు
బిగ్ మీద పెట్టమంటావా?
ఇప్పుడు ఆయన అన్నాడు కదా
నీకోసం బిగ్ మీద పెడుతున్నా
పైసలు పోగొట్టొద్దు మాకు, నువ్వు గెలవాలి అన్ని గేమ్లు.
పైసలు. సరే,
అంటే ఆపరేట్ ఏమైనా చేస్తావా ఇట్లా? నేను స్మాల్ పెడితే స్మాలే పడాలి, బిగ్ అయితే బిగ్ అని
లేదు ఆపరేటింగ్ ఏం లేదు. నువ్వు చెప్పిన గేమ్ చూడు పోతుంది,
పోతుందని తెలిసినాక మరి ఎందుకు ఆడినా? నేను నేను విన్నే కావాలని చెప్పినా కదా.
ఏం భయపడకలే. ఫైవ్ పడ్డది వస్తుంది. ఏ డిజిట్ చూసుకోవాలి, ఇది ఫైవ్ పడ్డది కాబట్టి.
ఏమో అండి, కొంచెం కొంచెం రివీల్ చేస్తున్నాడు, మొత్తం రివీల్ చేస్తలేడు ఈయన.
ట్రిక్స్ చెప్పొద్దు కదా మరి అన్నీ. నా టెలిగ్రామ్లో జాయిన్ అయితేనే ట్రిక్స్
అట్లా ఇక రేపటి నుంచి నేను కూడా సంపాదించుకుంటా గిట్లనే అన్నట్టున్నది ఇప్పుడు పరిస్థితి. ఈడ
పోయింది.
పోయింది. తన టెలిగ్రామ్ త్రూ ఎవరైతే ఇప్పుడు ఆడుతున్నారో, మీరు ఇంతవరకు ఎప్పుడు ఆడినప్పుడు, అదే చెప్తున్నాను నేను ఇప్పుడు వాళ్ళకి, ఆడినప్పుడు మీరు ఎప్పుడు మనీ లాస్ అవ్వలేదా, లేదు నేను చెప్పేవి తప్పు అన్ని అబద్ధాలే చెప్తుండు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
ట్రస్ట్ చేయొచ్చా జనాలు నన్ను? మరి అదే
మీరే కామెంట్ చేయండి, ఎందుకంటే ఆడిన వాళ్ళు మీరు కాబట్టి మీకే తెలిసి ఉంటుంది. సో ఇప్పుడు ఇట్లా చాలా మంది చాలా మందిని మోసం చేస్తున్నారు.
అవును, చూపించి మోసం చేస్తారు.
ఇప్పుడు డెమో అకౌంట్లు చూపించి ఇప్పుడు నువ్వు అన్నట్టు వాళ్ళకి ఏం చెప్తావు అసలు? ఏది నమ్మాలంటే ఏది నమ్మొద్దంటూ
ఇగో ఏది నమ్మాలంటే నన్ను నమ్ముర్రి, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది.
ఆయన నమ్మురి, ఉన్నది అమ్ముకోకురి.
మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది నన్ను నమ్మితే. వేరేటోళ్ళు నన్ను నమ్ముకుర్రు అనుకో, ఉన్నాయి కూడా ఇట్లా ఎగిరిపోతాయి పైసలు మీ.
లక్ష్మీదేవి ఉంటుందన్నావు, లక్ష్మీదేవినే బయటికి పోయింది ఇప్పుడే. అంటే మీ వైఫ్ ఇంటికి ఆడపిల్ల లక్ష్మీదేవి
పోలే కదా, ఏడిపోయింది మా వైఫా? వస్తుంది వస్తుంది,
వస్తుంది. సో అప్పుడు ఇంకెక్కువ ఉంటుంది ఇప్పుడు డబ్బిగా.
ఎక్కువ ఏమి ఉండదు. ఎప్పుడు పైసల గురించి ఆశపడడం కానీ చాలు, ఉన్న దాంట్లో మంచిగానే ఉన్నాం.
ఇప్పుడు ఎన్ని డేస్ ఇంక ఇట్లా ఈ బెట్టింగ్లలా సంపాదించుడు?
ఏది ఆడిపిస్తా కొన్ని రోజులు,
కొన్ని రోజులు ఆడిపిస్తావు, తర్వాత వదిలేస్తావు.
తర్వాత బంద్ చేపిస్తా. ఎందుకంటే ఎక్కువ అట్రాక్ట్
ఆడిపించుడు ఎందుకు, బంద్ చేపించుడు ఎందుకు?
అలవాటు పడిపోతారు మళ్ళీ. దాని తర్వాత
అంటే ఇప్పుడు చేసినప్పుడు అలవాటు పడరా? ఒకరు మూడు రోజులు చాలా అలవాటు పడడానికి దేనికైనా.
మూడు అలవాటు పడిపోతారు. ఇప్పుడు పైసలు ఊరికే ఆడిరు అనుకో, వాళ్ళు ఇక డ్యూటీలు కూడా బంద్ చేసుకొని ఇక ఇదే ఆడతారు ఇక రోజు. చలో it's me అన్న ఉన్నాడు ఇదే చెప్తారు.
మరి ఇదే ఆడతారని నీకు తెలిసినప్పుడు నువ్వు ముందే ఎందుకు అలవాటు చేసినావు?
వాళ్ళు కొంచెం సంపాదించుకునే టైం ఇస్తున్నా నేను అంతే వాళ్ళకి.
ఏమోండి,
కొంచెం సంపాదించుకునే టైం ఇస్తున్నా అంతే.
కొంచెమే అంట, ఎక్కువ కాదు. వేలు వేలు పెట్టి ఎవరు ఆడకండి.
కొంచెం థౌజండ్ రూపీసే డిపాజిట్ చేసుకోర్రి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇట్లాంటి వాటికి అసలు సపోర్ట్ చేయను. ఒకవేళ ఆయన చెప్తున్నాడు కాబట్టి ఆయన త్రూ మీరు ఎవరైనా లాస్ అయితే పక్కిడ కామెంట్లు పెట్టుర్రి. అప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూ ప్లాన్ చేసి ఏవో వీళ్ళు ఓడిపోయారట, నీ వల్ల మనీ ఇంత లాస్ అయ్యారంట అని అడుగుతా. ఆ మనీ ఎవరిదైతే ఉందో మీ మనీ ఎంత లాస్ అయ్యారో అంతే ఇస్తాడు. అప్పుడు ఎగరేస్తానికే పైసలట.
చేస్తాను పైసలు అవి సిక్స్టీ థౌసండ్ అని చెప్పి చెప్పినా కదా, అవి ఎగరేయాలి ఇప్పుడు.
రియల్ మనీనా? ఒకసారి మాకు చూపెట్టవా రియల్ మనీనా కాదా?
రియల్ మనీ. చలో లేకేవారే
అందరికీ డౌట్ ఉంది అయితే. సో ఇట్లా కట్టలు కట్టలు పట్టుకొని చూపిస్తాడు అనమాట ఇన్స్టాగ్రామ్లో.
ఇంట్లో పెడతాము.
ఎంత ఆ రోజు ఎగరేసింది ఎంత?
ఫిఫ్టీ
అది ఫిఫ్టీ కాదు ట్వంటీకేనే అంటున్నారు.
చీ ఫిఫ్టీ అది అన్ని గణం లోట్లు. ఇదిగో
మొత్తం వంద నోట్లేనా?
హండ్రెడ్
ఎడికెళ్ళి తెచ్చినాయి పైసలు?
సి బ్యాంక్లోకి వెళ్ళి సీల్ వేసి ఇస్తారు మరి.
బ్యాంక్లోకి వెళ్ళి తెచ్చిండట. ఇవి ఎంత ఇప్పుడు?
ఏవి ఇవ్వా టెన్.
టెన్. ఇవి టెన్ అనమాట ఇప్పుడు. ఓకే డన్, పెట్టుకో, మనకేమొద్దు, మనకెందుకు. సో అవి రియల్ మనీయా కాదని మీ అందరికీ డౌట్ ఉంది అని కామెంట్లు పెట్టిరని చెప్పి నేను అమౌంట్ తీసుకొని చూపించిన.
అవి నిజం పైసలే, ఫేక్ పైసలు అయితే నన్ను ఉరికి ఉరికించి కొట్టేటోళ్ళు వాళ్ళు.
సరే ఇప్పుడు కామెంట్లు వచ్చినాక తెలుస్తుంది నిజమా కాదా అనేది. ఓకే చూసారు కదండి, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లాంటి యాప్లను అయితే నేను సపోర్ట్ చేయను. ఇట్లాంటి యాప్లు ఎవరన్నా ఆడండి మీ పనులు బంద్ చేసుకో అనుకుంటే నేను చెప్పను, ఎందుకంటే అన్నీ కూడా ట్రస్టెడ్ ఉండవు.
నా దాంట్లో జాయిన్ కాండి అని చెప్పి చెప్పు అంతే.
అది కూడా నేను చెప్పను అసలు, నేను ఇట్లాంటి యాప్లను నమ్మను కాబట్టి.
ఎందుకు? అమ్మో.
యాప్లను కాదు ఇట్లాంటి లింక్లు అనుకుంటే నేను నమ్మను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ లింక్లు పడితే ఆ లింకులు కూడా క్లిక్ క్లిక్ చేయొద్దనే చెప్తాను నేను కూడా. సో ఎవరు ఏ చేసినా కూడా జాగ్రత్తగా ఉండి చేయమని చెప్తా. సో మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then keep watching Vedhaan T V. Tata, bye bye.